అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీస్ నువ్వులతో ఉండలండి. మరి నువ్వుండలంటేనే చాలా చాలా హెల్దీ, నువ్వులతోనే మంచి హెల్దీ అన్నమాట. మనకి కూరల్లో వేసుకున్నా, కారంగా చేసుకొని టిఫిన్స్లో వేసుకున్నా, ఇలా sweets లాగా చేసుకున్నా కూడా మరి ఎలా అయినా సరే చాలా సింపుల్గా అవుతుంది రెసిపీస్ అయితే. చూడండి, మంచి హెల్దీ ఫుడ్ని ఎలా తయారు చేసుకోవాలో ఒక్కసారి అయితే వీడియో చేస్తూ చెప్తాను. ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటో కూడా నేను వీడియోలో చెప్తానండి. ఈరోజైతే ఇక్కడ నేను నువ్వులు ఉండల కోసమండి ఇక్కడ నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను. మీరు తెల్ల నువ్వులైనా నల్లవైనా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక కప్పు వరకు నువ్వులు తీసుకున్నాను. ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు అయితే నేను ఇంట్లో తయారు చేసుకున్నానండి. ఇది షాప్లో తెచ్చుకుంది కాదు. నేను చక్కగా దేవుడి దగ్గర కొబ్బరికాయలు అవి కొట్టినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి కదా, వాటన్నిటిని చక్కగా ఎండలో పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇలా స్వీట్ చేసినప్పుడల్లా వీటినే వాడుకుంటాను. ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. దీంట్లోకి 4-5 యాలకులు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయకుండానే ఎండు కొబ్బరిని కొంచెం సేపు వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలండి ఎండు కొబ్బరి. మనకి ఎండు కొబ్బరిని రోజు కూరల్లో కానివ్వండి, ఇలా స్వీట్ల్లో కానీ తీసుకోవడం వలన ఎండు కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇది మనకి గుండెకి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అంతేకాదు బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్గా పనిచేయడానికి ఇది బాగా పనిచేస్తుంది మనకి. అంతేకాదు మతిమరుపు సమస్యలు కూడా దూరం అవుతాయండి. ఎండు కొబ్బరి రోజు కూరల్లో కానీ లేదా స్వీట్స్లో కానీ తీసుకోవడం వలన మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వేయించుకుంటే చక్కగా అందులో ఉండే ఆయిల్ వల్లనే మనకి కొబ్బరి చక్కగా వేగిపోతుంది. ఒక 2 నిమిషాలు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కొబ్బరి కొంచెంగా కలర్ మారుతున్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుంటున్నాను. ఇదే పాన్లోకి నువ్వులు కూడా వేయించుకుంటున్నానండి. నువ్వులు కూడా మనకి లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. చిటపటమంటూ చక్కగా కలర్ కొంచెం మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనం నువ్వులు మనకి మంచి ప్రోటీన్ ఉంటుందండి. ఇది ఇందులో కాల్షియం కూడా ఎక్కువే. ఎముకలు అయితే దృఢంగా మారుతాయి. అంతేకాదు బ్లడ్ సర్క్యులేషన్ కూడా మెరుగుపరుస్తుంది మనకి. హై బీపీని అయితే కంట్రోల్లోకి తీసుకుంటుందండి. గుండె జబ్బులను అరికడుతుంది మీ నువ్వులు. రోజువారీ మీరు నువ్వులు అయితే కూరల్లో కానివ్వండి, స్వీట్స్లో కానివ్వండి, లడ్డూలాగా చేసుకున్నా కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మీకు. నువ్వుల్ని ఇలాగే కొన్ని స్వీట్స్లో కూడా వేసేసుకోవచ్చు. నువ్వుల లడ్డు అయితే మనం పాకమైనా పట్టుకోవచ్చు, లేదా ఇలా మనం కొంచెం నువ్వుల్ని గ్రైండ్ చేసుకొని బెల్లంతో కలిపి కూడా ఉండలు చేసుకోవచ్చు, చిమ్మిరి ఉండల్లాగా. నువ్వులు రెగ్యులర్గా మీరు డైట్లో తీసుకోవడం వలన చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. అంతేకాదు షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. నువ్వులు కారంగా అయినా సరే మీరు కూరల్లోకి కానివ్వండి, డైరెక్ట్గా రైస్లోకి, ఇడ్లీల్లోకి, వీటిల్లో కూడా తీసుకోవచ్చు.
చూడండి, కొంచెం కొంచెం కలర్ మారుతుంది ఇక్కడ. మీరు తెల్ల నువ్వుల ప్లేస్లో నల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. నల్ల నువ్వుల్లో కూడా మీకు ప్రోటీన్ అలాగే కాల్షియం ఇంకా ఎక్కువగా ఉంటుంది. చాలామందికి ఏంటంటే నువ్వులు అనగానే మనకి తెల్లగా ఉన్నవే గుర్తుకొస్తాయి, నల్ల నువ్వులు అయితే అందరికీ గుర్తురాదు. కానీ తెల్ల నువ్వుల కన్నా కూడా నల్ల నువ్వుల్లోనే మనకి ఇంకా ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. చూసారు కదా, కొంచెం కలర్ మారిపోయినప్పుడు ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే నాకు నువ్వులు కూడా ఆరిపోయినాయి, ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఆరిపోయినాయండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ముందుగా ఎండు కొబ్బరి వేస్తున్నాను, అలాగే యాలకులు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎండు కొబ్బరి అంతా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోనే నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను. నువ్వులు కూడా వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, నువ్వులు కూడా మెత్తగా పొడైపోయింది. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసేసుకుంటున్నాను. నేనైతే కప్పు నువ్వుల కోసం ఇక్కడ 3/4 కప్పు వరకు బెల్లం వాడాను. చూడండి, బెల్లం కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. నువ్వుల్లో కూడా ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి ఇందులోకి నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. ఉండలు చుట్టుకునేటప్పుడు కూడా మొత్తం కలుపుకుంటున్నాను ఒకసారి. చూడండి, ముద్దగా తెలుస్తుంది మనకి ఇక్కడ. రోజుకి ఒక్క ఉండ తింటే చాలు, మీకు కాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా ఉంటుంది, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అంతేకాదండి, జుట్టు ఊడే సమస్య నుంచి కూడా మీకు ఉపశమనం కలుగుతుంది. చూసారు కదా, నా చేతికే ఆయిల్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేస్తున్నాను నేను. ఇలాగే మొత్తం మనం ఈ పిండి అంతటితో కూడా ఇలా ఉండలు చుట్టేసుకుంటే చాలు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కానివ్వండి, స్కూల్ పిల్లలకి కానివ్వండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే ఇది మంచి హెల్దీ food అండి.
చూసారు కదా, నువ్వులుండలు రెడీ అయిపోయినాయి. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మంచి హెల్దీ food మీకు మీ ఇంట్లోనే రెడీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.